ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం mahanandi ఎన్నో అద్భుతాలకు నిలయం. వాటిలో ఇక్కడి కోనేరు ఒకటి. ఈ కోనేరులో కాలాలతో సంబంధం లేకుండా ఎప్పుడూ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీరు ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆలయ కోనేటికి గంగాహారతి నిర్వహించారు. ఈ క్రమంలో కోనేరులో నీటి స్వచ్ఛత మరోసారి రుజువైంది. కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో నిర్వహించిన గంగాహారతి సందర్భంగా ఓ భక్తుడు తీసిన వీడియో వైరల్గా మారింది. ఈ కోనేరును రుద్రగుండం అని పిలుస్తారు. ఎంతో స్వచ్ఛంగా ఉండే ఈ కోనేటి నీటిలో ఆలయ గోపురాల ప్రతిబింబాలు ఎంతో స్పష్టంగా కనపడ్డాయి. అద్దంలో కనపడినట్లుగా ఉన్న ఆ దృశ్యాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా కోనేరు విశిష్టతను తెలియజేసిన ఆలయ అధికారులు ఈ కోనేరులో ఒక చిన్న గుండుసూది పడినా ఎంతో స్పష్టంగా కనిపిస్తుందని తెలిపారు. ఈ క్షేత్రంలో ఎండాకాలమైనా వానాకాలమైనా ఏ కాలమైనా నీటి ప్రవాహం ఒకే విధంగా ఉండటం ఇక్కడ విశేషం. అందుకే ఈ ఆలయానికి తీర్థక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రం ఇక్కడ కోనేరు గురించి స్కంద పురాణంలో ఉందని, ఈ క్షేత్రంలోని నీరు ఐదు ధారాలుగా నిత్యం ప్రవహిస్తూ ఉంటుందని స్కంద పురాణం, శివపురాణంలో చెప్పినట్లు ప్రధాన అర్చకులు చెప్తున్నారు. క్షేత్రంలోని కోనేరులో స్నానం చేస్తే ఎలాంటి రోగాలైనా నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు.